చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ మరో అద్భుత కళాఖండాన్ని తయారు చేశాడు. సిరిసిల్ల చేనేత మగ్గంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని నేశారు. అంతేకాకుండా చేనేత వృత్తి ఉట్టిపడేలా చిన్న మగ్గాన్ని తయారు చేసి దానిపై తాను మగ్గంపై నేసిన పవన్ కళ్యాణ్ ఫోటో ఉన్న వస్త్రాన్ని ఉంచి జ్ఞాపికను తయారు చేసి పవన్ కళ్యాణ్పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ మగ్గం జ్ఞాపికను ఐదు రోజులు శ్రమించి తయారు చేసి తన ప్రతిభను చాటుకున్నాడు. హరిప్రసాద్ గతంలో కూడా ఎన్నో కళాఖండాలను తయారు చేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ మన్ననలు కూడా పొందారు. స్వయంగా ముచ్చటగా మూడోసారి ఢిల్లీ వేదికగా జరిగిన దేశ ప్రధాని ప్రమాణ స్వీకారానికి ఆయనకు ఆహ్వానం కూడా లభించింది. గతంలో ప్రజారాజ్యం పార్టీ అధినేతగా చిరంజీవి ఉన్నప్పుడు తనకు కూడా చిటికె వేస్తే నడిచే చేనేత మరమగ్గాన్ని తయారు చేసి జ్ఞాపికగా అందించాడు.